ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తాగి వచ్చి భార్యను ఇటుకురాయితో తలపై కొట్టి గాయపరిచిన సంఘటన శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో తూర్పు చౌటపాలెం గ్రామంలో జరిగింది. వివరాల్లోకి వెళ్తే దొనకొండ మండలం పెద్దగుడిపాడు గ్రామంకు చెందిన గన్నెపల్లి యాకోబ్ దర్శి మండలం తూర్పు చౌటపాలెం గ్రామంకు చెందిన చిన్నమ్మిను వివాహం చేసుకుని 20 సంవత్సరాల నుండి తూర్పు చౌటపాలెం గ్రామంలో కాపురం ఉంటున్నారు. యాకోబ్ తరచూ మద్యం సేవించి రోజు భార్యా పిల్లలతో ఘర్షణ పడేవాడు. అంతేకాకుండా కుమార్తెపై అసభ్యకరంగా ప్రవర్తించడంతో చుట్టుపక్కల ప్రజలు యాకోబును మందలించడం జరిగింది. ఈ విషయం మనసులో ఉంచుకున్న యాకోబ్ శుక్రవారం తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఇటుకురాయి తీసుకువచ్చి నిద్రిస్తున్న భార్య చిన్నమ్మి తలపై కొట్టి గాయపరిచారు. గాయపడిన చిన్నమ్మిను హుటాహుటిన గ్రామస్తులు ఆటోలో దర్శి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. చిన్నమ్మి దర్శి ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతుంది. భర్త యాకోబును స్థానిక గ్రామస్తులు పట్టుకుని చెట్టుకు కట్టేసినట్లు తెలిసింది.
సకాలం జరుగుతుంది తోటపాలకులో జరిగింది.
మరి
ఆ ఊపు ఉన్నాడు ఇటుక కొట్టినోడు మనిషి బతుకుద్దాం అలా జరిగింది. ఎందుకు?
వాడు తెలియదు, పిల్లోడికి తెలియదు, నువ్వేం చేసేది కూడా పిల్లోడికి తెలియదా?
తై చెప్పేది తై చెప్పేది తై.
ఎవరు నువ్వు వాళ్ళే చెప్పాలా, వాడు నీకు చెప్పాలంటారా? నీకు వాళ్ళ పిల్లోడు లేక
కూతురు సైజ్ తెలుసు. కొడితే తప్పేం లేదులే.
చెప్పమ్మా.
తాగొచ్చిండు. తాగొచ్చి ఎట్టంటే అటు తిడతాండు. ఏం తిట్టేలాగా అందుకని గబగబా వచ్చి నేను అందరు పెద్దలందరూ కొట్టేలాగా పెద్దలందరూ వచ్చి తిట్టి పంపించారు. పంపించినాక మళ్ళీ ఈరోజు నైట్ 3 గంటలకు వచ్చి తిట్టి నిద్రపోతుంది. ఎవరికి మెలుకులేదు. పొద్దుగుకులు పని చేసుకొని నిద్రపోతుంటే వచ్చి రాయి తీసుకుని ఆంట ముట్టేసి వెళ్ళిపోయింది. మా మమ్మీ కొట్టేశారు, నన్ను టార్చర్ పెడతా ఉన్నారు సార్. నన్ను ఖర్చు పెడతా ఉన్నారు. పిల్లలు తెల్లని కాడు పిల్లలు అర్థం కాదు మాట్లాడతాడు. పని చెయ్యరగొచ్చింది.